నమస్తే, మీకు Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే నేను balakrishna గారి akhanda two తాండవం మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ రివ్యూస్ కోసం. సో భయ్ స్టోరీ మనము అఖండ వన్ ఎక్కడైతే ఆఖరి అక్కడ నుంచి కంటిన్యూ అయింది అనుకోవచ్చు, కొంచెం టైం గ్యాప్ ఉంది. స్టోరీ పరంగా చూసుకుంటే మాత్రమే నాకైతే స్టోరీ ఓకే అనిపించింది, అంత పెద్దగా హైప్ చేసినంత లేదు. కానీ దీంట్లో మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే balakrishna గారిది ఆబ్వియస్గా డైలాగ్ డెలివరీ, యాక్షన్, మాస్. ఇది ముందే చెప్తున్నాను, అక్కడక్కడ కొన్ని తలనకడాలు కాబట్టి కొంచెం ఎయిటీన్ ప్లస్ కంటెంట్ లాగా అనిపించింది. అండ్ ఆల్సో బాలయ్య ఫ్యాన్స్కి ఫోకస్ చేసి తీసినట్టుగా ఎక్కువ అనిపించింది జెన్యున్గా చెప్పుకోవాలి అంటే. అండ్ థర్డ్ పాయింట్ ఏంటంటే కొంచెం హిందూ సనాతన ధర్మం గురించి కూడా అండ్ ఆల్సో నేషనల్ సంబంధించేటట్టు, అండ్ దాంతోపాటే మన వెన్నుపోటు పొడిచేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ మీద కూడా కొంచెం కాన్సెప్ట్ చేసుకొని చూపించినట్టయితే చూపించారు. దీనిలో మోస్ట్లీ స్పిరిచువల్గా చూసుకుంటే మాత్రమే శంకర్ ఉంది, అండ్ ఆల్సో ధర్మం గురించి అండ్ భగవద్గీత గురించి కూడా, వేదాల గురించి, పురాణాల గురించి కూడా బాగానే చూపించారు. అండ్ ఇంకో కీ పాయింట్ ఏంటంటే ప్రతిసారి కూడా బ్రాహ్మిన్స్ని టార్గెట్ చేస్తారు అన్నట్టు కూడా ఇక్కడ కొంచెం యాడ్ అయితే చేసారు, లిటిల్ బిట్ అమ్మ చాలా చిన్నగా రవంతో కూడా యాడ్ చేశారు. నాకు ఫస్ట్ హాఫ్ అంతా కూడా మన ఏమంటారు నార్మల్ balakrishna గారు ఉన్నారు, ఆ balakrishna గారి యాక్టింగ్ పర్లేదు, ఆయన క్యారెక్టర్ స్టార్టింగ్లో బాగానే ఉంటుంది, ఎలివేషన్ కానీ అంతా కూడా. నాకు ఎలా అనిపించింది అంటే మాత్రమే ఫస్ట్ హాఫ్ కూడా పర్లేదు బాగానే అనిపించింది, సెకండ్ హాఫ్ కూడా బాగానే అనిపించింది. కొన్ని రిజంబలెన్సెస్ చూసుకోరు, మనకి లాక్డౌన్ టైంలో వచ్చింది కదా, అక్కడిని ఇక్కడ కుంభమేళాకి అక్కడికి ఇక్కడికి రెండింటిని కలిపిర్రు అన్నట్టయితే కనిపించింది. ఇంకోటి ఏదైతే చైనా నుంచి వచ్చిన వాళ్ళు అనేసి అయితే అంటారు కదా, సో వాళ్ళది ఈ అమ్మాయి ఏంద్ర నేను వాళ్ళ ఆక్వర్డ్ లాగా అనిపించింది. వాళ్ళదైతే మాత్రం నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళది సెన్స్ అనిపించలేదు, వాళ్ళ క్యారెక్టర్ కానీ క్యారెక్టర్ చూపించే విధానం అదొకటి. ఇంకోటి సంథింగ్ సూట్లు వేసుకొచ్చి ఎలక్ట్రికల్ పవర్స్ ఉన్నట్టు కూడా కొంతమందిని తీసుకొస్తారు ఎండింగ్లా, రే ఏందిరా నాయనా ఇదే తలకాయ నొప్పిరా మాకు అన్నట్టు అనిపించింది. నిజంగా చెప్పుకోవాలంటే నాకు అదొక్కటి కొంచెం సెన్స్ అనిపించలేదు పోయి. ఎండింగ్ ఫైట్స్ కానీ అవన్నీ కూడా అక్కడ జనాలందరూ కూడా మన ఆది గారి క్యారెక్టర్ అయితే ఉంటుందో తంత్ర పూజలు చేస్తాడు, ఆఖరికి అతని ఇంకొకరు ఉంటారు, ఇది చెడుకి ఈ ఏమంటారు కరప్టెడ్ పర్సన్స్ అంటారు కదా, అతను మన మన తంత్ర పూజలను నాశనం వాళ్ళ చెడు కోరికల కోసము మన తంత్రాలను కూడా చెడు దారి పట్టిస్తున్న డైలాగ్ బాగా ఇస్తాడు భయ్, అతను కూడా వేసేస్తారు. అక్కడ మన balakrishna గారి ఎంట్రీ ఉండే ఫైట్ బాగుంటుంది. ఇక్కడ నాకు డ్రాబ్యాక్ ఏమనిపించిందంటే మన ఆది గారిది క్యారెక్టర్ ఏదైతే ఉందో భయ్ చాలా యాక్చువల్ చెప్పుకోవాలంటే పవర్ఫుల్ క్యారెక్టరే. సో దాన్ని తొందర తొందరగా అయిపోగొట్టేసారు భయ్. సో ఇట్లా వచ్చి కొట్టిండు అన్నట్టు ఇంకొంచెం లెందింగ్ ఇచ్చింటే బాగుండేది. కానీ అదే సిచ్యువేషన్స్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ మదర్ సెంటిమెంట్ యాడ్ చేస్తారు అదే టైంకి. సో కొన్ని ఇట్లా యాక్సెప్ట్ చేయొచ్చు పోయి, కొన్ని అరే సరే పర్లేదురా ఇట్లా అన్నట్టు యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ పెద్ద డైలాగ్ డెలివరీ ఏడొస్తా అంటే పోయి దేవుడు ఎక్కడ పోయి దేవుడు రాడు కదా అనేసి అంటాడు. దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇస్తాడు, నువ్వు ధర్మంగా లేవు కానీ నువ్వు దేవుని కోసం ఎట్లా అడుగుతావు అనేసి. ఆ డైలాగ్ డెలివరీ మాత్రం పోయి నిజంగా చెప్తున్నా పోయి, డైలాగ్ డెలివరీ మాత్రం బాలయ్య గారికి పోయి అంత పెద్ద లాంగ్ డైలాగ్ డెలివరీ కానీ వీటి కానీ స్టిల్ ఇప్పటికీ ఈ ఏజ్లో కూడా మంచిగా సెట్ అయ్యేటట్టు మంచి డైలాగ్ డెలివరీ చేస్తారు. నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది మూవీ. అట్లని చెప్పేసి ఓ రేటింగ్ పెద్దగా ఏం లేదు భయ్, నా రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point seven five out of five ratings ఇస్తున్నాను. పర్లేదు చూడొచ్చు. ఈ వీక్లో ఇది ఒకటి జర బాగానే ఉంది. ఆబ్వియస్గా లాస్ట్ వీక్ రావాల్సింది ఈ వీక్ వచ్చింది అనమాట. సో ఇది ఓవరాల్గా చూసుకుంటే మాత్రం తక్కువ ఎందుకు ఇచ్చినాను మీరు ఆబ్వియస్గా మీరు అడుగుతారు, నేను చెప్తాను. ఇంతకుముందుకే చెప్పినట్టు మన ఆది గారి క్యారెక్టర్ దెబ్బ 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 అయినట్టు అయిపోయింది. శంకరుని క్యారెక్టర్ ఆబ్వియస్గా నార్త్ వేరే రీజన్స్ నుండి క్యారెక్టర్స్ ఇన్వాల్వ్ చేయాలి కాబట్టి నార్త్లో ఇంక్లూడ్ చేశారు. కానీ ఆ రోల్కి నేను చిరంజీవి కానీ పెద్ద యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది గెస్ట్ రోల్ లాగా వచ్చింటే బాగుండేది అంటారు. ఎందుకంటే చిరంజీవి గారు ఆల్రెడీ శంకరుని లాగా చేశారు, అదొకటి అనిపించింది, అదొకటి నా ఒపీనియన్ అది. సెకండ్ అది ఆబ్వియస్గా ఎండింగ్ అది ఏమనుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మూవీ ప్రిడిక్టబుల్ ఉంటుంది. మనం బాలకృష్ణ దాంట్లో ఈ మూవీలో చూసుకోవడం మాత్రం మూవీ ప్రిడిక్టబులే. అది స్టోరీ కాన్సెప్ట్ మీకు అందరు తెలిసిందే. ఒకవేళ మూవీ చూసినట్టు అయితే మీకు కూడా అర్థమైపోతుంది. సో అది దానివల్ల కొంచెం తక్కువ రేటింగ్ ఇవ్వాల్సి ఇచ్చాను అంతే, ఇంకేం లేదు. ఓవరాల్గా మూవీ మీరు చూడాలని కూడా చూడొచ్చు. ఫైనల్గా ఇది నా ఒపీనియన్, నా రివ్యూ. మీదేమనుకుంటారు, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. Review నచ్చి మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం.